నీకు అసలు ఎంత ఎన్ని ఎన్ని స్టేర్లు పర్మిషన్ ఉంటే తెలుసు అసలు కాలే కూడా పని చెప్తారా నువ్వు నిన్ను ఏమా అసలు ఎంత పర్మిషన్ తీసుకోకుండా అన్ని స్టేళ్ళు ఎత్తరా ఎవడని ఇల్లు కట్టుకుంటే రెండు ఏళ్ళు రెండు ఒక టేసుకుంటాడు అన్ని స్టేర్లు ఎత్తరా దానికి ఎత్తపోయినాది ఉంది ఏ ఉంది దాని ఉందా పద్ధతి ఉందా

పెట్టేటప్పుడు ఏదైనా పద్ధతి అడగాల అన్ని ఇచ్చేది ఎత్తరండి అడగకుండా పెట్టకుండా నేత కంప్లైంట్ ఎంత మంది తలకాయ నొప్పి అందరు కంప్లైంట్ ఎవరు ఈ రోజు పక్క అమ్మటి వాళ్ళు ఎవరు చేయరు వాళ్ళు మీరు పని అయితే చేయబాకండి మీరు ఆఫీస్ తీసుకుని ఆఫీస్కి రండి పని చేస్తే మాత్రానికి నేను చెప్తున్నా నేను మామూలు కాదు కాల్ కాల్ చేతులు కట్టేసి ఆఫీస్లో